ట్వంటీ ఇయర్స్ నుంచి నేను నడుము వాల్చి నిద్రపోవట్లేదు. ఎప్పుడన్నా అంటే నేను ఇంట్లో ఉన్నప్పుడు నా నా మన ఓన్ స్పేస్ ఉన్నప్పుడు నిద్రపోమన్నమాట. ఎక్కడ బయటికి వెళ్ళాము, అక్కడ వేరే నేను కూడా నలభై గురువుల దగ్గరికి వెళ్ళాను. వేరే వేరే చోట్ల ఉన్నప్పుడు ఎక్కడి దగ్గరికి వెళ్ళినప్పుడు అలానే ఉండవు. వేరే ఫ్రెండ్స్ దగ్గరకు వెళ్ళాను, కలుస్తాను. అక్కడికి వెళ్ళి మళ్ళీ మనం సెంటర్ ఆఫ్ అటెన్షన్ అవసరమే ఉంది అనేసి నేను అక్కడ వెళ్ళినప్పుడు అక్కడే అలా అందరిలానే పడుకుంటూ అలా ఉంటాను. కాకపోతే ఈ ఫోర్ ఇయర్స్ నుంచి ఇంకా మనకు మనం మన గురించి కూడా తెలుసు కాబట్టి అందరికీ అర్థమైపోయింది కాబట్టి మన ఇప్పుడు ఈ ఫోర్ ఇయర్స్ నుంచి మాత్రం ఎక్కడికి వెళ్ళినా కానీ నేను నాలానే ఉంటూ నేను మెయింటైన్ చేస్తాను, చేయడానికి అవకాశం ఇస్తున్నారు కూడా. అదే సిచ్యువేషన్ కూడా దొరుకుతుంది, పరిస్థితులు కూడా ఆటోమేటిక్గా చేంజ్ అయిపోయాయి అన్నమాట ఈ ఫోర్ ఇయర్స్.
పరిస్థితులు కూడా అలా
బట్ ఏంటి అది వరకు అంటే ఒక ninety percentage of the time నేను సాధన చేసుకుంటూ నైట్ అలా కూర్చునేవాడిని. ఈ నాలుగు సంవత్సరాలు ninety nine percentage of the time నేను కూర్చునే ఉంటాను. ఎప్పుడన్నా నేను పడుకున్నాను, నడుము వాల్చి పడుకున్నాను అనుకోండి, ఒక రెండు మూడు రోజులు పడుకున్నా కానీ నేను గమనిస్తున్నా, అంటే నేను ఎందుకు నడుము వాల్చకుండా పడుకోకుండా అలా ఎందుకు కూర్చుంటున్నా అంటే నా లోపల డిఫరెన్స్ గమనిస్తున్నా అన్నమాట. నా ఆరా శక్తి క్షేత్రం అనేది గమనిస్తాను. శక్తి క్షేత్రం అనేది తగ్గిపోతుంది అన్నమాట. అంటే నార్మల్గా ఆరా అనేది స్ట్రాంగ్ ఆరా ఉంటుంది నార్మల్గా. ఇలా అయితే నైట్ అలా ధ్యానం చేస్తుంటే చాలా స్ట్రాంగ్ ఆరా ఉంటుంది అన్నమాట. ఉండడం వల్ల అంటే అవి నాకు చాలా డిఫరెన్స్ ఉంటుంది లైఫ్లో, ఆలోచించే విధానంలో కానీ, క్లారిటీలో కానీ, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కానీ అన్నింటిలో డిఫరెన్స్ ఉంటూ నాకు ఏంటంటే ఎప్పుడైతే ఒక రెండు మూడు రోజులు నడుము వాల్చి పడుకున్నాను అనుకోండి, నాకు మోకాలు నొప్పి స్టార్ట్ అయిపోతుంది. నాకు మోకాలు నొప్పి చిన్నప్పటి నుంచే ఉండింది, లైట్గా లైట్గా ఉంటుంది, అంటే ఎక్కువ ఏం కాదు, వన్ పర్సెంట్ ఉంటుంది. ఆ వన్ పర్సెంటే స్టార్ట్ అయిపోద్ది అనమాట. అంటే నేను నడుము వాల్చి పడుకున్న నా ఎనర్జీస్ తక్కువ అవడం వల్ల నాకు ఇంకా పెయిన్స్ అనేది ఉన్న పెయిన్స్ అనేవి బయటకు వస్తుంటాయి, కనిపిస్తుంటాయి.
ఓకే ఓకే
ఆరా చాలా శక్తి ఎక్కువ ఉందనుకో, ఆరా అంటే అంటే మనకు ప్రొటెక్షన్ చేస్తున్నాం మన బాడీ పైన కూడా వెయిట్ పడకుండా. అంటే యోగా లోపల యోగ శక్తి పెరుగుతుంది అనడానికి నిదర్శనం అంటే శరీరం తేలికైపోవడం అని ఒక ఒక చెక్ పాయింట్ చెప్తాం. మనం మెట్లు ఎక్కేటప్పుడు కూడా బరువుగా మెట్లు ఎక్కుతున్నామా, చాలా తేలిక ఎక్కేస్తున్నామా, అది అంటే మన లోపల ఎనర్జీ ఎక్కువ ఉన్నప్పుడు తేలిక ఎక్కేస్తుంటాం. అలా ఆ తేలికతనం ఎప్పుడు ఉంటుందో అప్పుడు మనకు ఆరా కానీ మన శక్తి ఎక్కువ ఉన్నట్టు అన్నమాట. ఆ శక్తి ఎప్పుడు ఉన్నప్పుడు ఎక్కువ ఉందనుకోండి, మన శరీరం పైన ఎక్కువ బరువు పడట్లేదు, మొఖ మొక్కల పైన కూడా ఎక్కడ ఎక్కడ కూడా బరువు పడట్లేదు అనమాట. మనకి ఇక్కడ ఏ నొప్పి దగ్గర కూడా అది అక్కడ ఒక ఒక కుషన్ లాగా అక్కడ ఇబ్బంది లేకుండా ఆ నొప్పి దగ్గర అక్కడ చూసుకుంటుంది ఆ ఎనర్జీ అనమాట, ఎనర్జీ ఫీల్డ్. అది నేను గమనిస్తున్నా అనమాట. అందుకే ఏంటంటే ఇప్పటికీ నేను నడుము వాల్చకుండా కూర్చొని చేస్తున్నాను. కానీ ఒక నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, అది ఖచ్చితంగా ఆ అందరు గురువులు కూడా ఆ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిన వాళ్ళే. వాళ్ళు నడుము వాల్చి పడుకున్నా కానీ వాళ్ళకు ఈ శక్తిని మెయింటైన్ చేసుకునే విద్య అనేది నేర్చుకుంటారు అనమాట అవేర్నెస్తో. నడుము వాల్చి పడుకున్నా కానీ కేవలం శరీరం నిద్రపోతుంది, ఆత్మ చైతన్యంలో ఎరుకతో ఉంటారు, శరీరం మనసు శూన్యం చేసుకుని అలాంటి స్థితి ఒకటి ఉంటుంది అనమాట. ఆ స్థితికి ఇంకా నేను రాలేదు. నేను నేను కూర్చుని ఉంటేనే చక్కగా ఆలోచన లేకుండా చక్కగా శక్తితో బాగా ఎంజాయ్ చేస్తున్నాను. నడుము వాస్తే మళ్ళీ ఆలోచనలు కానీ కళలు కానీ వాటిలో వాటిపైన గ్రిప్ ఉండ రావట్లేదు నాకు, ఇంకా ఇంకా రాలేదు. అందువల్ల అందువల్ల నేను ఇప్పటికీ కూర్చుంటున్నాను. అలానే మరి నా నేను నేర్పించిన చాలా మంది కూడా చెప్తున్నాను అనమాట. వాళ్ళు కూడా ఏంటంటే ఒక మూడు రోజులు ఎప్పుడైతే నడుము వాల్చుకుండా ధ్యానం చేస్తున్నా అప్పటి నుంచి వాళ్ళ ఆలోచనలన్నీ తక్కువైపోతున్నాయి.
మళ్ళీ ఒక మళ్ళీ ఒక రెండు మూడు రోజులు మళ్ళీ నడుము వాల్చి పడుకున్నా అంటే మళ్ళీ వాళ్ళ ఆలోచనలు రావడం. మళ్ళీ ఎన్లైటన్మెంట్ స్టేట్ అంటే మనం ఎన్లైటన్ స్టేట్లో ఉన్నామా లేమా అంటే అంటే ఒక రెండు చెక్ చెకింగ్ పాయింట్స్ అంటే మనం ఊరికి క్యాజువల్గా ఇలా కూర్చున్నాం అనుకోండి, ఇంపార్టెంట్ ఆలోచనలు మాత్రమే రావడం ఎన్లైటన్ స్టేట్ అనమాట.
ఓకే.
అనవసరంగా మైండ్ రన్ అవుతుంది అనుకోండి, అవి నార్మల్ హ్యూమన్ స్టేట్. అది హ్యూమన్ అంటే మనసు, మనసు బేస్గా ఉన్నవాడు మనిషి అనమాట. మాయ చేత మనసు మననాత్ త్రాయతే ఇతి మనహ అంటే అది రిపీట్ చేస్తుంటుంది అనమాట. అది మనసు అంటే వచ్చిన ఆలోచనే మళ్ళీ వస్తుంటుంది. డెబ్బై వేల ఆలోచన ప్రతిరోజు ఉంది కదా, అందులో తొంభై శాతం నిన్నటివే అంట, కొత్తవి ఏం లేవు. అది రిపీట్ చేస్తూ రిపీట్ చేస్తూ ఉంటుంది. ముఖ్యంగా నా బ్యాడ్ సంఘటన జరుగుతుంది అనుకోండి, అది ఇంకా అదే పనిగా వందల సార్లు రిపీట్ చేస్తుంది. అంతే ప్రతిసారి ఆలోచించినప్పుడు ఎనర్జీ పోతుంది. మరి నెగిటివ్ ఆలోచనలు వస్తే ఇంకెక్కువ ఎనర్జీ తీసేసుకుంటుంది. అలా వాళ్ళకి డిప్రెషన్, ఎన్నో హెల్త్ ప్రాబ్లమ్స్ వెళ్ళడానికి అలాంటి అన్నీ అవుతుంటాయి అన్నమాట.
ఓకే.
అయితే ఈ మైండ్ పైన పట్టు సాధించడం ఎన్లైటెడ్ స్టేట్. అయితే మరి ఎంతోమంది గురువులు కూడా చెప్తుంటారు, అంటే ఆలోచన లేకుండా ఉంటేనే జీవితంలో ఒక గొప్ప విజయము, అక్కడి నుంచే అసలు మన జీవితంలో బ్యాలెన్స్ అంటూ ఉంటుంది. ఎమోషన్స్ పైన బ్యాలెన్స్ రావాలన్నా ఆలోచన ఫస్ట్ అంటే మనకు మాటలు కరెక్ట్గా, మాటలు పాజిటివ్గా మాట్లాడడం, తర్వాత ఆలోచనలు పాజిటివ్గా ఉండడం, దానిపై పట్టు సాధించడం, లేకపోతే ఆలోచన లేకుండా ఉండడం, తర్వాత కదా ఎమోషన్స్. ఎమోషన్స్ అంటే ఇంకా సర్టిల్ కదా. ఇవన్నీ చెప్తున్నారు. కానీ కొంతమంది గురువులే మరి అది ఆ స్థితిలో ఉంటున్నారు, అంటే ఆ స్థితి సాధించిన వాళ్ళు ఉంటున్నారు. ఆ సాధించిన దానిలో మళ్ళీ కొంతమంది మాత్రమే చెప్పగలుగుతున్నారు. అంటే ఆ సాధించిన వాళ్ళు కొంతమంది చెప్తారు. ఆ చెప్తున్న వాళ్ళు ఒకతను ఒక గురువు గారు, ఆయన ట్వంటీ వన్ ఇయర్స్లోనే ఎన్లైటెన్ అయ్యారు, నైంటీ ఫైవ్ ఇయర్స్ జీవించారు. జీవించినా కానీ తన జీవితాంతం చెప్తూనే ఉన్నారు, తను తెలిసిన దానిలో చెప్తున్నారు, ఏదో చెప్తున్నారు. కానీ తను చెప్పారు నైంటీ ఫైవ్ ఇయర్స్ అప్పుడు ఏజ్ అప్పుడు తను చెప్పారంటే, నేను ఇన్ని సంవత్సరాలు చెప్పాను కానీ ఒక్కడు కూడా బెనిఫిట్ పొందలేదు, ఒక్కడు కూడా ఎన్లైటన్ కాలేదు, ఒక్కడు కూడా ఆలోచన అయితే మాస్టరీ రాలేదు అని ఆయన వాపోయారు అనమాట.
ఓకే.
అంటే ఇక్కడ ఏంటంటే చెప్ అసలు పొందిన వాళ్ళు తక్కువ మంది, దానిలోపల చెప్పేవాళ్ళు తక్కువ మంది. పొందిన తర్వాత చెప్పేవాళ్ళు, చెప్పాలనిపించడం గొప్ప విషయం, చెప్ పొందిన వాళ్ళు అలానే చనిపోతున్నారు కొంతమంది చెప్పకుండానే, ఫకీలుగా పిచ్చివాళ్ళుగా తిరుగుతూ అలా వెళ్ళిపోతుంటారు. మరి చెప్పాలనిపించడం చెప్పిన వాళ్ళు కూడా చెప్తే అక్కడ రిజల్ట్ రావట్లేదు. అంటే చెప్పే టెక్నిక్ కూడా ఉండాలి.
ఉండాలి.
తర్వాత కొంతమంది మాత్రం చెప్తున్నప్పుడు వాళ్ళు విని వాళ్ళు కూడా పాటించి వాళ్ళు కూడా మరి ఇంప్రూవ్ అవ్వడం అనేది కొంతమంది పొందుతున్నారు అన్నమాట.
అవును.
అక్కడ ఈ మన ఈ గుడాకేశ టెక్నాలజీ ద్వారా చాలా మందికి ఈ కోపాలపైన మాస్టరీ వస్తుంది అని, ఈ బాధలపైన మాస్టరీ వస్తుందని రిపోర్ట్ చేస్తున్నారు. మనకి ఇంప్రూవ్మెంట్స్ చూస్తున్నాం హెల్త్ పైన కానీ వీటి లోపల వాళ్ళకు ఈ ముఖ్యంగా ఆలోచన అయితే స్థితి పైన పట్టు సాధించడం అనేది మనం చూస్తున్నాం అన్నమాట ఇక్కడ. అదండి.